పోస్ట్ hypnotic స్టేట్లో hypnotize అయ్యే వ్యక్తి ఉంటాడు, hypnotic ప్రాసెస్ చేసే రెండో వ్యక్తి కూడా ఉంటాడు. ఆ వ్యక్తి ఇక్కడ ఉన్నాడు, hypnotist. hypnotize అయ్యే వ్యక్తి ఈ అబ్బాయి. ఈ అబ్బాయిని ఫస్ట్ నిద్ర లాంటి స్థితిలోకి ఒక పద్ధతి ఉంటుంది అనమాట. ఆ ఒకరొకరు ఒక టెక్నిక్ పాటిస్తారు. ఒకరు లైట్ని చూడమంటారు, ఒకరు రౌండ్గా రౌండ్గా ఉన్నటువంటి స్పైరల్ రింగ్స్ని చూడమంటారు, ఇంకొకరు ఒక పెండ్యులాన్ని తీసుకొచ్చి ఇలా ఇలా ఊపుతూ దీన్నే చూస్తూ ఉండమంటారు. తర్వాత ఒకరు కళ్ళు మూసుకో, మెల్ల కళ్ళు మూపు పండు పండుకోబెట్టించి నిదానంగా you are going deeper sleep అని చెప్పి ఒక సజెషన్స్ ఇస్తూ ఉంటారు. అది డిఫరెంట్ టెక్నిక్స్. అది ఏ టెక్నిక్ వాడినా ఇంచుమించుగా ఇక్కడ ఉన్నటువంటి hypnotize కావాలనుకున్న వ్యక్తి ఏమవుతాడంటే మెల్లగా ఒక రక మత్తుగా ఉండే స్థితిలోకి వెళ్ళిపోతారు. ఈ ప్రాసెస్ మీకు బాగా అర్థమైతే hypnotism అంటే ఏందో మీకు బాగా అర్థమవుతుంది. ఈ సంఘటన, ఈ కేస్ స్టడీని బాగా అర్థం చేసుకుందాం. వాడు నిద్రలోకి వెళ్ళిపోయిండు, మైండ్ అంతా కూడా బయటకెళ్ళి ఉన్న థింకింగ్ అంతా కూడా ఆగిపోయింది. వాడు ఎక్కడికి వచ్చిండంటే కంప్లీట్ ఫోకస్ అంతా కూడా ఈ hypnotist యొక్క వాక్కు కనెక్ట్ అయి ఉన్నాడు. కళ్ళు మూసుకొని ఉన్నాడు కాబట్టి చూడడు, చెవుల ద్వారా ఆ వాయిస్కి కనెక్ట్ అయి ఉన్నాడు అంతే. ఈ వాయిస్ కనెక్ట్ ద్వారా ఏం చెప్తున్నాడంటే కొన్ని సజెషన్స్ ఇస్తున్నాడు, సూచనలు. కంప్యూటర్కి మనము ఇన్పుట్ ఇస్తాం కదా, సేమ్ కంప్యూటర్ అప్పుడు ఏం పని చేస్తుంది, నువ్వు ఇదెందుకు ఇస్తున్నావు, నువ్వు అదెందుకు ఇస్తున్నావు అని అడగదు అది, దానికి లాజిక్ లేకుంటుంది. సో ఇక్కడ కూడా మన హిప్నోటిజమ్స్లోకి వెళ్ళిపోయే వ్యక్తికి కూడా లాజిక్ మైండ్ పనిచేయదు కా కొంతసేపు. అంటే ఏ మైండు? కాన్షియస్ మైండు, చైతన్య స్థితి. వాని కాసేపు నిద్రపుచ్చిండ్రు కానీ నిద్రపోలే పూర్తిగా. ఈ యొక్క కాన్షియస్ మైండ్ని కాసేపు బైపాస్ చేసిండ్రు. ఆ బై బైపాస్ అంటే మనం సిటీకి వెళ్ళి బయటికి వెళ్ళిపోతాం కదా, లోపలికి వెళ్ళకుండా. ఇప్పుడు కూడా కాన్షియస్ మైండ్లోకి వెళ్ళి వెళ్ళాలి ఏదైనా. కానీ ఏం చేసిండ్రు, టెక్నిక్ ద్వారా కాన్షియస్ మైండ్ని పక్కన పెట్టిండ్రు. సబ్ కాన్షియస్ మైండ్కి తెలివితేటలు ఉండవు, శక్తి ఉంటుంది. దాంట్లో నువ్వు ఏది చెప్తే అది చేస్తుంది. అది ఏం చేసిండు, నువ్వు అద్దంలో నీ రూపాన్ని చూడు, చూసినా. రెండవది ఇమ్మీడియట్గా కింద పడు, దొర్లు, ఏడువు. ఇది ఈ పిల్లోనికి తెలుసు ఇలా చేయకూడదు అని, కానీ కాన్షియస్ మైండ్ లేదుగా. కాన్షియస్ మైండ్ ఉంటే ఇది నేను చేయను పో అంటాడు అని నిద్రలోంచి బయటికి లేస్తాడు, అది ఆ స్థితిలోంచి బయటకు వచ్చేస్తాడు. కానీ కాన్షియస్ మైండ్ని తెలివిగా hypnotist ఏం చేసిండు, తప్పించిండు. అంటే ఈ సబ్ కాన్షియస్ మైండ్లో ఒక ప్రింట్ చేసిండు, ఒక విత్తనం నాటిండు. తర్వాత మెల్లగా నువ్వు బయటకు వచ్చేస్తున్నావు, ఒకటి రెండు మూడు అనుకుంటూ నెంబర్స్ లెక్క పెడుతూ కమింగ్ అవుట్ సైడ్, నువ్వు నిద్రలోంచి బయటకు వస్తున్నావు, హాయిగా కళ్ళు తెరుస్తున్నావు అని చెప్పేస్తావు. సేమ్ ఇక్కడ ధ్యాన పరిస్థితి కూడా ఇట్లే ఉంటుంది, బాగా గమనించండి. ధ్యానం ఏమో మనకి మనము శ్వాస మీద ధ్యాస పెడుతూ మన దృష్టిని మొత్తం ఒక చోటుకి తీసుకొస్తూ శ్వాస మీద తీసుకొస్తాం. శ్వాస మీద దృష్టి పెట్టినప్పుడు మనకు లాజిక్ మైండ్ ఉన్న కాన్షియస్ మైండ్ పక్కకు పోతుంది, కంప్లీట్గా లాజిక్ అనేది పనిచేయదు అక్కడ. ఏదైనా సాధ్యం అనిపిస్తుంది. మీరు మైండ్ దాటుతారు అసలుకి. ధ్యానంలో ఏమవుతుందంటే మైండ్ పూర్తి దాటుతాం. సేమ్ హిప్నాటిజంలో కూడా అదే జరుగుతుంది. అయితే హిప్నాటిజం చెప్పినాం కదా, మైండ్ వరకే పరిమితము. మైండ్ యొక్క హయ్యర్ మైండ్కి hypnotism యాక్సెస్ చేసుకోలేదు, కొద్దిగా కొన్ని శక్తులు మటుకే. ఇదంతా అయిపోయింది, ఎవరింట్లోకి వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఈ అబ్బాయి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడైనా సరే ఈ వ్యక్తి టెస్ట్ చేయడానికే ట్రై చేసిండు అనమాట. ఈ వ్యక్తికి నేను చేసిన hypnotism పనిచేస్తుందా లేదని ఆ వ్యక్తిని ఒక నెల రోజుల తర్వాత కలిసిండు. కలిసి ఆ వ్యక్తి ముందర ఒక అద్దాన్ని పెట్టిండు. ఇది సైంటిస్టులు పరిశోధన చేసిన అంశం అనమాట. ఈ అబ్బాయికి తెలీదు. ఈ అబ్బాయిని ఒక వాలంటీర్గా పిలుచుకొచ్చిండ్రు. పిలుచుకొచ్చి ఇదంతా చేసిండ్రు. తర్వాత అందరు రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఈ వ్యక్తి వెళ్ళి ఒక అద్దాన్ని, పెద్ద అద్దాన్ని ముందర పెట్టిన ఒక అద్దం ఉన్న ప్లేస్లోకి, రూమ్లోకి తీసుకెళ్ళిండు. ఆ రూమ్లోకి వెళ్ళి ఆ అద్దంలో చూస్తాడు. చూసిన ఎంబడి ఏం కనిపిస్తుంది? ఎవరికైనా వాడి ప్రతిబింబం కనిపిస్తుంది. ప్రతిబింబం కనిపించిన ఎంబడి ఇమ్మీడియట్గా కింద పడిండు, నవ్వడం స్టార్ట్ చేసిండు, లేచిండు, దాని చుట్టుముట్టు తిరగడం మొదలుపెట్టిండు, ఆడిని గిరగిర తిరగడం మొదలుపెట్టిండు, ఏడుస్తున్నాడు, ఏమేమో చేస్తున్నాడు. తన లాజిక్ మైండ్ని పక్కన పెట్టి కాన్షియస్ మైండ్ స్కిప్ అయిపోయి ఎక్కడో ఎప్పుడో ఎవరో వ్యక్తి తన సబ్కాన్షియస్ మైండ్లో ప్రింట్ చేసినటువంటి యాక్షన్ను ఈ అబ్బాయి నిర్వర్తించడం మొదలుపెట్టాడు. ఇది ఫస్ట్ టైం. ఇది వెళ్ళిపోయింది. మళ్ళీ ఏం జరిగిందో తెలియదు అబ్బాయికి. టూ మంత్స్ అయిన తర్వాత ఇదే అబ్బాయికి మళ్ళీ మిర్రర్ ఉన్న రూమ్లోకి తెలియకుండా తీసుకుపోయిండ్రు. సేమ్ రిపీట్ అయింది. ఇట్లా ప్రతి నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ఇట్లా చేస్తూ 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 పోయిన తర్వాత ఒక కన్క్లూజన్కి వచ్చిండ్రు. ఏమని అంటే పోస్ట్ hypnotic స్టేట్లో అంటే నువ్వు నీ యొక్క ఎరుక స్థితిని కోల్పోయినప్పుడు నీ మైండ్కి ఏదైతే మనము కమాండ్ ఇస్తామో, కంప్యూటర్కి ఎలాగైతే కమాండ్ ఇచ్చినామో, ఒక చిన్న పిల్లోనికి ఏమి తెలియని వ్యక్తికి ఇది మంచిది అని ఇస్తే వాడు ఎలా తీసుకుంటాడో, అలా ఆ మైండ్లో ఉన్నటువంటి సబ్కాన్షియస్ మైండ్లో ఈ యొక్క సూచన పెట్టినప్పుడు ఎంత కాలమైనా సరే ఆ అద్దం ముందర కనిపిస్తే చాలు, వాడు ఆటోమేటిక్గా స్విచ్ బటన్ నొక్కినట్లుగా, రోబో పనిచేసినట్లుగా వాడు ఏ స్థితిలో ఉన్నాడు, ఏ టైంలో ఉన్నాడు, ఏ ప్లేస్లో ఉన్నాడు, వాడు ఎమ్మెల్యేనా ప్రధానమంత్రి, ఏ స్థితిలోనన్నా ఉండనివ్వండి కాక, వాడు ఆ సబ్కాన్షియస్ మైండ్ యొక్క పనిని ఒక బానిసలాగా చేస్తాడు. దీని ద్వారా కనుక్కున్నది ఏంటంటే సబ్కాన్షియస్ మైండ్లో ఒక అంశాన్ని కనుక మనము సరిగ్గా ప్రింట్ చేయగలిగితే ఇక వాడు జీవితాంతం దానికి బానిస.